హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏం మేత పెడుతున్నానంటే ఈ బాదం పప్పులు. బాదం పప్పులను ఇది మాసం, మాసంలో జీలకర్ర, పసుపు అన్నీ వేసాము. అది మా అమ్మ తీసుకొస్తుంది. మనం అలవాటు అయ్యే వరకు మనం మేత వాటికి తినిపిస్తూ ఉండాలి. అది అలవాటు అయితే ఆటోమేటిక్గా అవే తినేస్తాయి. ఇప్పుడు చూడండి, నేను తినిపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా అలవాటు అయ్యే వరకు మనం తినిపించాలి. అవి మాసమన్నాన్ని పెడితే కొంచెం బలమనం వస్తుంది. బాదం పప్పులు కూడా బలమే. అదిగో నేను ఇప్పుడు మాసం పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. అదిగోండి చూడండి ఫ్రెండ్స్, మాసం పెడుతున్నాను. అది కొంచెం అలవాటు అయ్యే వరకు యాంటీబయాటిక్ మాసం పెట్టేటప్పుడు దాంట్లో పసుపు, జీలకర్ర, ఎల్లుల్లిపాయి అవన్నీ వేయాలి. పసుపు అనేది యాంటీబయాటిక్, ఎల్లుల్లిపాయ అనేది, జీలకర్ర అనేది అరుగుదల కోసం వేస్తారు. అందుకు నేను వాడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు బాదం పప్పులు పెడతాను. కొంచెం అలవాటు అయ్యే వరకు అవి బాదం పప్పులు కొంచెం అలవాటు అయ్యే వరకు మనం అట్లా తినిపిస్తూ ఉండాలి. ఆటోమేటిక్గా ఒక మూడు రోజులు నాలుగు రోజులు తినిపిస్తే ఆటోమేటిక్గా అయ్యే అలవాటు అయిపోతాయి. నేను రోజుకి ఐదు పిక్కలు పెడుతున్నాను. ఒక యాభై గ్రాములు మాంసం పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా రోజు రోజుకు పూట ఐదు ఐదు రోజులు పెట్టాలి. చూడండి, ఇప్పుడు తీసుకెళ్ళి గాబులో వేస్తాను. గాబులో వేసి మళ్ళీ పది గంటల వరకు, పది పన్నెండు ఒంటి గంట వరకు, పది గంటలకు మే వాటర్ పెడతాము. ఒంటి గంటకి మేత పెడతాము ఫ్రెండ్స్. ఇంకా ఒంటి గంట పెట్టి ఇంకా సాయంత్రం ఐదు గంటలకు మేత పెడతాము. ఇది కాకడే పర్ల, అది కాడే పర్ల, తెల్ల పర్ల. ఇది నెమిలి. దీనికి కూడా మేత తినిపిస్తాను చూడండి ఫ్రెండ్స్. తను మా అమ్మగారు పట్టుకుంటారు, హెల్ప్ చేస్తూ ఉంటారు. నేను డాక్టర్ లాంటి వాడిని అయితే మా అమ్మ అన్నీ ఆమెను చూసుకుంటుంది. నేను ఈ ఈ టైంకి బిళ్ళలు వేయాలి, ఈ టైంకి పెట్టాలి అని నేను చెప్తూ ఉంటాను. మా అమ్మ ఇంటికాండి అవి చూసుకుంటూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కొన్ని తినవు అయినా మనం తినిపించాలి. ఏంటంటే వాటి బలాన్ని కోసమే మనం చేసేది ప్రతిదీను. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మీరు ఇచ్చే మోటివేషన్ బట్టి నేను ఇంకా గొప్ప గొప్ప వీడియోలు, మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. అది తినడానికి అలవాట్లేదు కదా, పెడతంటే తీసుకోవట్లేదు, అయినా లోనకి తొయ్యాల్సి వస్తుంది, లోనకి తొయ్యాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి బాదం పప్పులు పెడతాం. పప్పులన్నీ బాగా తింటుంది. ఒక పప్పు వచ్చేటప్పటికి ఎప్పుడు చూసినా రోజు డైలీ ఆ ఒక్క పప్పునే పడేసేస్తుంది అది తినిపించేటప్పుడు. మేతలు పెడుతున్నప్పుడు మనం లివర్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఏంటంటే మేతలు అరుగుదలకు కానీ ఏదైనా ప్లస్ మేతలు ఎక్కువ తినడానికి కానీ మంచిది. లివర్ అరకు వేసుకోవాలి కంపల్సరీగా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కాకిడాగ డాగ ఇది. దీనికి పప్పులు అన్నీ అలవాటే. దీనికి ఈ వెయిట్ ఎక్కువ ఉందని మాంసం పెడతాం మానేసాము. దీనికి ఓన్లీ పప్పులు వేస్తున్నాము బిగింపు రావడానికని. చూడండి ఫ్రెండ్స్, మనం ఇందాక చూసిన నెమలి ఇది. ఇప్పుడు కాకిడే పర్ల, తెల్ల పర్ల. Thank you friends. ఇది చూడండి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. Thank you. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఇది పచ్చకాకి.